Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. మళ్ళీ వచ్చేసానండి శ్రీ మాతాజీ రెడీమేడ్స్ నుంచి మంచి మంచి అప్డేట్స్తో. అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. అండ్ బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 81 అండి. అన్ని రకాల కిడ్స్ కలెక్షన్ అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరివి ఉంటాయి. అంతేకాదండి, ఇక్కడ వచ్చేసరికి కలకత్తా కలెక్షను, అలానే మనకు వచ్చేసరికి ముంబై, పూణే, ఢిల్లీ అన్ని రకాల, నాగ్పూర్ అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. కిందంతా కూడా మీకు కౌంటర్ అనేది, అంటే చాలామంది ఏంటంటే కిడ్స్ కలెక్షన్ చూపించగానే రిటైల్ ఇవ్వరా, రిటైల్ ఇవ్వరా అని అడుగుతున్నారు. అందుకని ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇస్తున్నాము. కింద సెక్షన్ అంతా కూడా మీకు కంప్లీట్ రిటైల్, రిటైల్, రిటైల్ అండి. అలానే మనకి పైన సెక్షన్ అంతా కూడా మీకు పూర్తిగా హోల్సేల్. ఎంత కలెక్షన్ కావాలి అన్నా, అంటే మీకు బాయ్స్లో ఎంత కలెక్షన్ కావాలన్నా, గర్ల్స్లో ఎంత కలెక్షన్ కావాలన్నా మీకు సప్లై అయితే ఉంటుందన్నమాట. అయితే సంక్రాంతి దగ్గరలో ఉంది కాబట్టి ఈ రోజు వీడియోలో హోల్సేల్ వీడియో ఇస్తున్నాము. ప్లస్ మీకు ఛాన్స్ ఐటమ్ మధ్య మధ్యలో వస్తుందండి. అందుకనే వీడియోని అయితే అసలు స్కిప్ కొట్టకుండా అయితే వాచ్ చేయండి. అలానే గర్ల్స్ కలెక్షన్ ఇస్తాము, బాయ్స్ కలెక్షన్ కూడా చాలా సర్ప్రైజింగ్ ప్రైజెస్ అయితే ఉండబోతున్నాయి. అండ్ ఇంకొకటి కూడా చెప్పాలి, ఈ రోజు వీడియో ఎవరైతే వాచ్ చేస్తారో వాళ్ళకి ఒక మంచి అవకాశము. అండ్ మామూలుగా అయితే ఇంత బిల్ చేయాలి అని చెప్తుంటాం కదా ప్రతిసారి, ఈసారి అలా కాకుండా మీకు వచ్చేసరికి సెట్ వైజ్ అట్లీస్ట్ ఇంకేముంది సిస్టర్ ఆప్షన్ అంటే సింగిల్ సెట్ అనుకుంటారు, అలా కూడా కాదండి. కేవలం మీరు సగం సెట్ నుంచి ఆప్షన్ అనేది పెట్టేశామన్నమాట. ఏం లేదు, పండగల సమయము కొంచెం చిన్నవారిని అంటే తక్కువ బడ్జెట్లో వాళ్ళని, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ని అలా సపోర్ట్ ఇద్దామని అంతే అండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అండ్ మీకు వచ్చేసరికి ప్రెసెంట్ అయితే వీడియో కాల్ ప్రొవైడ్ చేయలేదు. వీడియోలో చూసిన డిజైన్స్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకో.
మాది శ్రీ మాతాజీ రెడీమేడ్ వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 81.
సో 81 మాతాజీ రెడీమేడ్స్.
లాస్ట్ మీరు వీడియో ఇచ్చారు, మేము వీడియో ఇచ్చాం మీకు. నంబర్ 1 అసలు సూపర్.
సూపరా?
హోల్సేల్ కస్టమర్ ఇక్కడ వచ్చి తీసుకున్నారు. ప్లస్ స్క్రీన్ షాట్ తీసి మాకు అసలు ఇబ్బంది పెట్టలేదు. ఆర్డర్ కూడా చాలా వచ్చింది.
ఓకే,
సో మీరు వీక్లీ వీక్లీ అడిగారు కానీ మాకు టైం లేదు. 1 మంత్ తర్వాత మళ్ళీ వీడియో.
అవును.
ఇది న్యూ ఇయర్ కి సంక్రాంతికి స్పెషల్ హోల్సేలే
ఓకే అండి, హోల్సేల్ కానీ. అండ్ ఈసారి కస్టమర్స్ ఎటువంటి ఇబ్బంది పెట్టలేదని చెప్పేసి చెప్తున్నారు. చక్కగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. అండ్ పెట్టిన 2-3 వీడియోస్ అయినా బాగా సక్సెస్గా వెళ్ళినాయని చెప్తున్నారండి.
సక్సెస్ అయింది. ఆర్డర్ కూడా బాగానే వచ్చిందండి.
ఓకే అండి,
అసలు వాళ్ళకి నచ్చింది, మాకు స్క్రీన్ షాట్ చెప్పి పంపించారు. మేము వాళ్ళ ఐటమ్ వాట్సాప్తో అదే
వాట్సాప్లో వాళ్ళ ఊర్లకు పంపించేశారు.
అంతే.
So Mataji readymades and Vaishnavi complex shop number designs మారిపోయినాయి.
ఇప్పుడేమో అప్డేట్ మళ్ళా న్యూ సంక్రాంతికి మొత్తం 1 మంత్కి స్టాక్ మొత్తం మారిపోయిందండి.
ఓకే అండి,
లాస్ట్ 16, 18 ఎక్కువ వచ్చాం. ఇప్పుడు 16, 18 కాదు, కొద్దిగా బిగ్ సైజ్ అంటే 2 years అబో చూపిస్తున్నాం ఈసారి హోల్సేల్ కలెక్షన్.
okay ఓకే,
ఇది వచ్చేసి 180 rupees, 20 size, only 20 size వస్తుంది.
180 rupees only 20 size. అంటే మనకి 16, 18 కామన్గా ఉంటాయి, కానీ ఉంటాయి కదా ఈసారి.
కామన్ 16, 18 100 రూపీస్ నుంచి ఉన్నాయండి. 110, 120, 130, 140 ఆల్రెడీ చాలా ఉన్నాయి. కాకపోతే ఈ కొద్ది బిగ్ సైజ్ నుంచి కస్టమర్ ఎక్కువ 20 పైన అడుగుతున్నారు.
ఈసారి ఓకే
20 అంటే 2 years పైన ఉంటుందండి. 2, 2, 5, 6, 7, 8, 9, 12, 8, 14, 15 years వరకు మన దగ్గర సెట్ అన్ని ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది.
ఓకే
చిన్న సైజ్ కూడా ఉంది, కానీ ఇవాళ 20 సైజ్ నుంచి మొదలు చేస్తాం.
ఓకే అండి, షూర్. ఎలాగైతే 180 రూపీస్ ఓన్లీనా?
180 రూపీస్ 20 సైజ్ వస్తుంది, పైన వరకు వచ్చింది.
20 సైజు.
క్లాత్ కూడా బాగుంటుంది. 180 రూపీస్ ఓన్లీ.
ఓకే కలర్స్ అంటే 3 కలర్స్ అండ్ అరిటాకు పచ్చ, ఎల్లో, టొమాటో రెడ్.
త్రీ కలర్స్ వస్తాయి. ఏ బాక్స్ కైనా త్రీ కలర్స్ వస్తాయి, సిక్స్ పీస్ వస్తాయి. బాక్స్ లో 6 పీస్, మినిమం 3 తీసుకోవాలి.
Minimum 3.
3 6 Minimum 3 piece.
Okay okay. Next design అండి.
మిర్చిలో 20, 22, 24 సైజ్ అంటే 2, 3, 4, 5 ఇయర్స్ వాళ్ళకి.
ఓకే,
అది వచ్చేసి 210 రూపీస్, 210 రూపాయలు.
210 రూపీస్ పడుతుంది, 210 రూపాయలు పడుతుందండి.
10 విత్ లెగ్గిన్ కూడా వస్తుంది.
విత్ లెగ్గిన్ అవైలబిలిటీలో ఉంది.
త్రీ కలర్స్ ఉన్నాయి.
Maroon colour and only wholesale
only wholesale video ఉంది, only wholesale shop వాళ్ళకి, రీసేల్ చేసే వాళ్ళకి ఇది కోసం ఇది వీడియో అండి. Wholesale price only set to set తీసుకోవాలి. 6 పీస్ వస్తే మినిమం 3 తీసుకోవాలి.
minimum 3, just 210 rupees only. So next designs అన్ని చూద్దాం. అంటే ఏంటంటే 16, 18 నెంబర్ ఆఫ్ టైమ్స్ పెట్టాం కాబట్టి ఈసారి 20.
ఇది 20 నుంచి స్టార్టింగ్ సైజ్ అండి. అంటే మన దగ్గర 16, 18 కూడా అవైలబుల్ ఉంది, కానీ పెద్ద సైజే చూపిస్తున్నాయి ఇవాళ మొత్తం అంతా కలెక్షన్.
ఓకే అండి. ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సిల్వర్ ఆస్తా lines 195 rupees only.
195 rupees, 195 రూపాయలు.
డబల్.
20 to 24, 20, 22, 24 3 size వస్తుంది.
Okay, 20.
6 ఒక బాక్స్ లో 6 పీస్, కానీ మినిమం 3 పీస్ తీసుకోవాలి. 3 colours, 195 rupees only with legging.
Okay, maroon, wine and blue. Okay అండి. Only with legging, with lining.
ఇదే హోల్సేల్ బయట 250, 260 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 195 రూపీస్. రిటైల్ వాళ్ళకి 350 ఈజీగా అమ్ముకోవచ్చు ఇది. మళ్ళీ ఈ సీజన్ అయిపోతే ఫ్రీ. 20, 22, 24 సైజు, 20 24, 215 రూపాయలు.
215 రూపాయలు. నెక్ దగ్గర పట్టుకుందాము, ఇలా వస్తుంది. ఇటు turn చేయండి, ఇటు టర్న్.
20 to 24. ఈ లైట్ షార్ట్ ఉంది, డీప్ షార్ట్, కలర్ షార్ట్ దగ్గర దగ్గర 14, 15 కలర్స్ వస్తాయండి.
14, 15 కలర్స్ వస్తాయా? ఓకే ఓకే,
ప్లస్ డిజైన్ పైన ఈ డిజైన్ కూడా మారుతూ ఉంటుంది.
అదే అదే అదే.
20 to 24, 16, 18 కాదు, 20, 24 అంటే 2, 3, 4 ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయి. అది 215 రూపాయలు. 6 పీస్ వస్తే మినిమం 3 తీసుకోవాలి, 3 కలర్స్.
215 రూపాయలు. వీటిలో డార్కులు ఉంటాయి, లైట్లు ఉంటాయి.
ఇది లైట్ కలర్స్ అంటే ఇంకా ఒక డీప్ మీడియం మినిమం ఒక 15 కలర్స్ ఉంటాయండి. ఒక్కొక్క బాక్స్ లో 3 3 కలర్స్.
ఓకే అండి. ఎవరికైనా కొంచెం డార్క్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు మీరు వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ఇవే పీస్లో మీకు డార్క్ కలర్ కూడా చూపిస్తారు.
డార్క్ కలర్ కూడా వస్తుంది.
ఓకే అండి.
అంటే 26, 28, 30, 26, 28, 30, 5, 6, 7 ఇయర్స్ వాళ్ళకి సరిపోతే విత్ లెగ్గిన్ కూడా వచ్చింది అండి. 295 రూపీస్, 295 రూపాయలు.
295 రూపీస్ ఓన్లీ.
సీక్వెన్స్ వరకు వస్తే పైన కింద జెమిసు క్లాత్ వస్తుంది.
అవునవును, 295 రూపాయలు.
295 రూపాయలు. 26, 28, 30 సైజ్, పెద్ద సైజే.
26, 28, 30 సైజెస్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
295 రూపాయలు.
295 రూపాయలు.
ఇప్పుడు 26, 20, 26, 28, 30, 3.
ఓకే అండి. 26, 28, 30.
ఇందులో 32, 34 XL all size available ఉంది. ఇది 26, 28, 30 ఫ్యామిలీ ప్యాక్ ఉంది. 32, 34 XL.
XL size వరకు ఉందా అండి?
ఇది 26, 28, 30 వచ్చేసి 295 రూపాయలు.
295 రూపాయలు.
295 విత్ లగ్గి వస్తే ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది.
లైక్ హిప్ బెల్ట్ కూడా ఉంది.
క్లాత్ బెల్ట్ కూడా వచ్చిందండి.
ఓకే,
295 rupees. Three colours వస్తాయి. ఐటమ్ సూపర్ ఉంటుంది. మార్కెట్ లో హోల్సేల్ 450, 400 అలా అమ్ముతున్నారు. మన దగ్గర 295 రూపాయలు.
ఓకే, ఇది 26, 28, 30.
20, 30 వరకు. ఇంకా 45 రూపీస్ డిఫరెన్స్ వస్తూ ఉంటుంది.
మరి తర్వాత
32, 34కి 45 రూపాయలు, ఎక్స్ఎల్ కి 45 రూపాయలు.
ఓకే ఓకే Okay,
All size available. XL, double XL కూడా ఉన్నాయి.
డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి.
డబుల్ XL 520 అట్లా ఉంటుంది రేట్.
ఓకే అండి, పిల్లల దానిలో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట.
పిల్లల దాంట్లో డబుల్ XL. ఆల్ సైజ్ అవైలబుల్. మార్కెట్లో అందరూ దగ్గర 350, 400 అమ్ముతారు. మన దగ్గర 295 rupees.
295 rupees only. Colour బాగా స్పెషల్ ఉంది.
20 నుంచి 30.
20 నుంచి 30 సపోటా కలరు, షైన్ అవుతుంది, టిష్యూ షైన్ అవుతుంది బాగా. కలంకారీ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ నెక్ కూడా డిజైన్ చూపిద్దాం, బాగుంది. అండ్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్,
20 నుంచి 30 సైజ్ వస్తుంది. 20 టు 30 ఆరు ఆరు పీస్ వస్తాయి.
ఆర్ఆర్ పీసులు వస్తాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది.
అవునండి, 325 రూపీస్.
అండ్ బుట్ట హ్యాండ్స్. ఎంతండి?
325.
325, 325 rupees only. Colours కూడా చామంతి కలర్ వచ్చింది.
Three colours వస్తాయి. 20 టు 30.
అలానే మనకి లక్స్ గ్రీన్ అండ్ సపోటా షేడు.
అది
20 to 30 అంటే 20, 22, 24, 26, 28, 30 సైజెస్.
ఈ షోరూమ్ ఐటమ్ మామూలుగా.
లోపల can can lining ఉంది. కానీ అదే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
క్లాత్ కూడా సూపర్. బాక్స్ ఐటెంలో ఈ 600, 700 రిటైల్ ఈజీగా అమ్మొచ్చు ఇది.
20 నుంచి 30 సైజు వరకు ఒకటే ప్రైజేనా?
325 rupees మొత్తం.
325 rupees only, ఒకటే ప్రైజ్.
20 నుంచి 30 వరకు ఒకటే ప్రైస్. ఇది ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి. బాగా మొన్న ఫెస్టివల్కి అయితే ఫుల్ సేల్. అసలు మొత్తం స్టాక్ అయిపోయింది. ఇవాళ మార్నింగ్ వచ్చిందండి.
మళ్ళీ వచ్చింది, స్టాక్ అయిపోయింది.
ఇది 320 రూపీస్. 20 నుంచి 30.
320 రూపీస్. 20 నుంచి 30 సైజు వరకు మీకు కేవలం ప్రైస్ 320 రూపాయలు.
అసలు రిటైల్ 550 ఈజీగా అమ్మొచ్చు. ఐటమ్ సాఫ్ట్ సాఫ్ట్ నెట్ ఇది. సూపర్ ఉంటుంది క్వాలిటీ.
అదే అదే అదే.
మల్టీ కలర్స్ వస్తాయి మొత్తం. కలర్ కొద్దిగా అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మొత్తం మల్టీ కలర్ మీద.
నెట్ చాలా ఎక్కువ వచ్చింది కదండి కింద. అదే అదే అదే, very nice.
320 rupees. 20 to 30, 32, 34 XL all size available ఉంది.
All sizes availability.
45 అలా డిఫరెన్స్ వస్తాయి సైజు.
ఓకే ఓకే అండి.
జార్జెట్ మీద ఎంబ్రాయిడింగ్ వరకు వస్తే మామూలుగా హోల్సేల్ 450, కానీ మన దగ్గర ఆఫర్లో ఉంది ఓన్లీ 300, 300 రూపీస్. 26, 28, 30 సైజ్ వస్తాయి.
కేవలం 26, 28, 30 సైజెస్ మనకి వచ్చేసరికి.
క్లాత్ అయితే సూపర్ క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది.
Okay, emerald green,
300 rupees only. 26, 28, 30.
okay, yellow colour, పెద్ద సైజ్ అయితే.
పెద్ద సైజ్ కావాలంటే 350 రూపీస్. అవునండి.
ఓకే అండి. ఇది లెగ్గిన్ ఏమైనా ఉంటుందా అండి?
లగ్గిన్ ఏముంటుంది, ఓన్లీ ఫ్రాక్సే.
Only frock model.
300 రూపాయలు. 26, 28, 30, 32, 34 కూడా అవైలబుల్ ఉంది.
ఓకే అండి,
50 రూపీస్ డిఫరెన్స్ వస్తాయి అంతే.
ఓకే అండి.
ఐటమ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఆఫర్ ఇది మామూలు హోల్సేల్ 420, కానీ మన దగ్గర లిమిటెడ్ గా ఉంది స్టాక్, తగ్గించి అమ్ముతున్నాం.
ఓకే అండి.
ఇది 32, 34 big size. ఇందులో 22, 26, 28, 30 కావాలంటే ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది.
32, 34. ఓకే.
మీకు 32, 34 సైజ్ చూపిస్తున్నాం అండి. సరే, ఈ కలర్స్ వస్తే వెస్టర్న్ పెద్ద సైజ్ 32, 34, 295,
ఓకే, 295 ఓన్లీయా?
295.
బాటమ్ వచ్చేసరికి 265,
చిన్నది కావాలి అంటే 265 రూపీస్. ఎక్సెల్ కావాలంటే 330.
330 రూపీస్.
ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది 32 34, 295 రూపాయలు.
295 రూపాయలు.
క్లాత్ కూడా లైక్రా క్లాత్ వస్తుంది.
లైక్రా మెటీరియల్ వచ్చింది.
ఇది ఏమో టాప్ జార్జెట్ వస్తుంది. సూపర్ ఉంటుంది ఐటమ్.
కోటు రిమూవబుల్? కోటు రిమూవబుల్? తీసేయచ్చా?
సపరేట్ కోట్ వస్తాయి.
ఓకే.
విడిగా కోటు, త్రీ కలర్స్.
ఒకసారి పెద్ద సైజ్ చూద్దామండి, ఎక్సెల్.
ఎక్సెల్ సైజ్ కూడా అలాగే కొద్ది బిగ్ సైజ్ ఎక్సెల్ అయితే.
సో నెక్స్ట్ ఇదే డిజైన్ మనం పెద్ద సైజ్ లో కూడా అడిగాము. పెద్ద సైజ్ లో కూడా మనకు ఒక పీస్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అది ఎక్సెల్ సైజ్ అనమాట. ఇదిగోండి, నైస్.
ఎక్సెల్ సైజ్ పిల్లల దాంట్లో ఎక్సెల్.
పిల్లల దాంట్లో, కిడ్స్ దాంట్లో.
9-10 ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది. 330, 330 రూపాయలు.
జస్ట్ 330 రూపీస్ మాత్రమేనండి. వైష్ణవి కాంప్లెక్స్ లో ఉన్నాము అండ్ షాప్ number 81.
Wholesale rate ఇది.
Set wise.
Only set minimum మూడు తీసుకోవాలి. ఆరు వస్తే మినిమం మూడు తీసుకోవాలి.
మినిమం త్రీ అయినా.
వెస్టర్న్ ఐటమ్ సూపర్ ఉంటుంది. రేట్ చాలా తక్కువ, ఐటమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి 32 34 సైజ్ అండి.
ముప్పై నాలుగు, 7-8 ఇయర్స్ పిల్లలకి సరిపోయిందండి. విత్ లెగ్గిన్ ప్యాంట్ వస్తుంది. Three colours. ఈ ఐటమ్ కూడా ఫుల్ ట్రెండ్ లో ఉందండి మార్కెట్ లో. 32 34 వచ్చేసి 305.
305.
305 రూపాయలు. రిటైల్ 550, 6, 500 ఈజీగా అమ్మొచ్చండి. 305 రూపాయలు పడింది.
305 రూపాయలు పడుద్ది.
ఆ 32 34 చిన్న సైజ్ కావాలంటే ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. 40 రూపీస్ చిన్నది తగ్గిద్ది, 40 రూపీస్ ఎక్సెల్ సైజ్ పెరిగింది అంతే.
అసలు మామూలుగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఏ సైజ్ వరకు ఉంటుంది?
ఇది 26.
26 నుంచి ఉంటుంది.
28, 30 సెట్ వస్తే ఇది 32 34 ఎక్సెల్.
ఎక్సెల్.
సైజ్ కి చిన్న సైజ్ అంటే 40 రూపీస్ తగ్గింది, ఎక్సెల్ అంటే 40 రూపీస్ పెరుగుతుంది.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ అండి.
ఎక్సెల్ ఇది.
XL.
Jimmy Choo cloth లో 370, 370 రూపాయలు.
370.
క్లాత్ బాగుంటుంది. అంటే జిమ్మిచూలో తక్కువ రేట్ కూడా ఉంది మన దగ్గర.
చాలా బాగుంది.
ఇది కూడా కాస్ట్ 260 నుంచి ఉంది జిమ్మిచూ క్లాత్. ఇది 370 రూపీస్.
370. కానీ మన దగ్గర రెండు వందల అరవై రూపాయల నుంచి ఉన్నాయి.
క్లాత్ కొద్దిగా హెవీ అట్లా కావాలంటే బాక్స్ ఐటమ్ లో కూడా ఉన్నాయి జిమ్మిచూ. ఇంకా కొంచెం కాస్ట్లీ కావాలంటే 250 నుంచి 400, 500 దాకా ఉంటుంది.
బాక్స్ లో కూడా ఉన్నాయి.
బాక్స్ లో కూడా ఉంది. రేట్లు మారిపోయింది. బాక్స్ ఐటమ్ అలా వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది. సూపర్ ఉంటుంది బాక్స్ ఐటమ్ అయితే. బాక్స్ ఐటమ్ అయితే ఫోర్ అబో పడుతుంది. మిగతా ఈ 350 అట్లా ఉంటుంది రేట్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి XL size 370 rupees.
370 rupees.
Box item లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఆహా, జిమ్మిచూలో బాక్స్ ఐటమ్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి.
బాక్స్ ఐటమ్స్ కావాలంటే, అట్లా కొద్దిగా రేంజ్ లో కావాలంటే బాక్స్ ఐటమ్ మనకు కూడా అవైలబుల్ ఉంటాయి. క్వాలిటీ క్లాత్ కూడా బాగుంటుంది.
అంటే కస్టమర్ చాయిస్ ని బట్టి.
20 నుంచి 30, ఈ 430, 450లో ఉంటాయి బాక్స్ ఐటమ్ లో. కావాలంటే మన దగ్గర ఫుల్ గా ఉంది స్టాక్ బాక్స్ ఐటమ్ కూడా. బాక్స్ ఐటమ్ అంటే కొద్దిగా రేట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
అదే అదే
అది double XL.
So kids collection లో డబల్ ఎక్స్ఎల్ సైజ్.
15 ఇయర్స్ వాళ్ళకి, 13, 14, 15 ఇయర్స్ వాళ్ళకి ఈజీగా సరిపోయిందండి. అది వచ్చేసి 410, 410 రూపాయలు. పెద్ద సైజ్.
15 సంవత్సరాల పిల్లలకి, 16 సంవత్సరాల పిల్లలకి ఈజీగా సైజ్ సరిపోయిందండి. Double XL.
Just price 410 రూపాయలు.
410 రూపాయలు. 20 డిజైన్స్ ఉంటాయి ఇందులో. పైన డిజైన్స్ మారుతుంటే కింద ఈ క్లాత్ లో కూడా డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఆ రేట్ 410, 420లో చాలా ఐటమ్స్ ఉంటాయి. డబుల్ XL size 14, 15 years వరకు ఈజీగా వస్తాయి విత్ లెగ్గిన్ తో.
విత్ లెగిన్ తో.
అవునండి. ఇది చాలా తక్కువ ప్రైస్. మార్కెట్ లో అయితే డబుల్ XL 650 పైన ఉంటుంది హోల్సేల్ ప్రైస్. మన దగ్గర 410 రూపాయలు అండి.
ఓకే, నెక్స్ట్ డిజైనా?
ఇది అవునండి, లైక్రా క్లాత్ టైప్ వచ్చింది. Double XL 365 rupees.
365 rupees only.
Double XL పెద్ద సైజే, 365 రూపాయలు. త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఈ ఐటమ్ కూడా మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ లో ఉంది.
ఫుల్ ట్రెండ్ లో ఉంది.
రేట్ కూడా తక్కువ, ఓన్లీ 365 రూపీస్.
ఓన్లీ 365.
650, 700 ఈజీగా అమ్మొచ్చు. Double XL size.
Okay.
13, 14, 15 years వాళ్ళకి ఈజీగా వచ్చేసింది అండి ఐటమ్.
అవును.
ఓ క్లాత్ కూడా మంచిది. రేట్ తక్కువ అండ్ క్వాలిటీ తక్కువ కాదు, క్వాలిటీ కూడా సూపర్ ఉంటది.
చాలా బాగుంది.
మన ప్రైస్ ఏంటంటే మనం ప్రాఫిట్ తక్కువ చేస్తాం కాబట్టి హోల్సేల్ చాలా లో బడ్జెట్, లో ప్రైస్ కి మేము అమ్ముతామండి. మార్కెట్ కి రేట్ కి మన 100, 150 డిఫరెన్స్ ఉంటది. మన పక్కా హోల్సేల్ అండి.
అడ్రస్ ఇంకోసారి చెప్దామండి.
శ్రీ మాతాజీ readymade, Vaishnavi complex, shop number 81.
Okay.
రెండో గేట్ లో ఫస్ట్ షాపే ఉంటది. టూ గేట్ ఉంటది. సెకండ్ గేట్ లో ఫస్ట్ షాప్, 81 షాప్ నెంబర్.
ఓకే.
కింద రిటైల్ షాప్ ఉంటది, పైన హోల్సేల్ గోడౌన్స్, రెండు మూడు గోడౌన్స్ ఉన్నాయండి మా దగ్గర. మా గోడౌన్స్ లో హోల్సేల్ అంతా పైన ఉంటది. ఇదండి పిల్లల డబుల్ XL, 14, 15, 14, 15, 16 years వాళ్ళకి ఈజీగా సరిపోతుందండి.
ఓకే.
విత్ లెగ్గితో వస్తే.
విత్ లెగ్గిన్ తో. సో సైజ్ వచ్చేసరికి మనకి డబుల్ XL size అనమాట.
425 రూపీస్.
425 రూపాయలు. మనకి కలర్స్ వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ అండ్ మనకి వచ్చేసరికి వైన్ కలర్.
ఏదైనా త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయి.
ఆ రేట్ లో కూడా ఇంకా డిజైన్స్, ఈ క్లాత్ లో డిజైన్స్ చాలా ఉంటాయి. ఈ లేటెస్ట్ ఇవాళ మార్నింగ్ వచ్చింది డబుల్ XL లో. ఆ రేట్ లో చెప్పాను కదా, 400 నుంచి 500 చాలా వెరైటీలు మన దగ్గర అవైలబుల్ ఉంది. సైజ్ కూడా ఫుల్ సైజ్ వస్తాయి. 15, 16 సంవత్సరాల పిల్లలకి ఈజీగా సరిపోతుందండి. విత్ లగ్గితో వస్తాయి. ఏదైనా డబుల్ XL వచ్చేప్పటికి with legging confirm.
With legging confirm. Collection అండి.
ఇది నాగ్పూర్ ఐటమ్ అండి.
నాగ్పూర్ ఐటమా?
స్టాక్ ఎక్కువ ఉంది. మిడ్డీ, లాంగ్ మిడ్డీ. ఇది మామూలుగా హోల్సేల్ 550, కానీ ఇప్పుడు ఆఫర్ పెట్టేసాం 300, 350, 300 ఓన్లీ.
ఓన్లీ 300? మొత్తం ఇదంతా బుటా వచ్చింది, థ్రెడ్డింగ్ బుటా వచ్చింది.
ఐటమ్ సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. 300 రూపాయలు, 20 టు 30.
300, 20 టు 30.
ఇందులో త్రీ త్రీ కావాలంటే ఇస్తామండి.
ఇదేంటి ఓనీ చూపిస్తున్నారు? ఇది అటాచబులా?
అటాచబుల్ అండి.
ఓకే.
క్లాత్ కూడా సింధూరి క్లాత్ వస్తే పైన సీక్వెన్స్ వరకు వచ్చి ఐటమ్ సూపర్ ఉంటది.
ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయి?
త్రీ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
త్రీ కలర్స్ ఉంటాయి సెట్ లో ఉంది త్రీ కలర్స్.
ఉంది. ఓకే.
ఇది ఒక ఐటమ్ 300 ఉంది, సేమ్ అట్లాగే.
ఇది కూడా 300 అండి.
ఓన్లీ 300.
చున్నీ అటాచ్ వస్తుంది. Long midi.
Long midi.
20 నుంచి 30, త్రీ పీస్ కావాలంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తాం. మినిమం మూడు తీసుకోవాలి.
కానీ మన దగ్గర ఉన్న సైజెస్ ఏంటి? 20 నుంచి 30 వరకు.
30 అనే.
20, 22, 24, 26, 28, 30 సైజెస్ లో మీకు ఈ డిజైన్ ఉంది. అలానే ఈ డిజైన్ అవైలబిలిటీలో ఉందండి. ఈ డిజైన్ అయినా మనకి 300.
త్రీ కలర్స్ వస్తాయి ఇందులో కూడా. ఇదిగోండి.
త్రీ ఆరెంజ్ వచ్చింది, ఎల్లో వచ్చింది, అలానే మనకి వచ్చేసరికి ఇవి కూడా 300 అయినా ప్రైస్?
కలర్స్ వస్తాయి. 300 మొత్తం. మామూలుగా 450 హోల్సేల్, రిటైల్ అయితే 700కు అమ్ముతాం. ఇప్పుడు ఆఫర్ లో ఉంది, 300 రూపీస్ ఓన్లీ.
అది కూడా 300.
నాగ్పూర్ ఐటమ్, అవునండి, అది కూడా సరే.
Okay.
Nagpur item limit. ఇది కూడా ఒక 50 పీస్ ఉంటాయి. మొత్తం 100, 150 పీసులు అయిపోయింది. ఓన్లీ 50 పీసులు ఉన్నాయి కాబట్టి రేట్ తగ్గించి అమ్ముతున్నాం, 300 రూపాయలు అండి.
ఓకే అండి, ఓకే అండి. వెస్ట్రన్ ఫ్రాక్స్.
ఇది కూడా మామూలుగా 450 హోల్సేల్ ప్రైస్ కానీ 32, 34, 250 rupees only. Rayon, original rayon cloth, western frocks.
భలే ఉంది.
250 రూపాయలు.
250 రూపాయలు ఉంది.
వేసుకోవచ్చు, డైలీ వేర్ అని వేసుకోవచ్చు. సూపర్ అంటే ఐటమ్.
Okay.
Three colours.
Three colours.
32, 34 XL size ఉంది. 50 రూపాయలు పెరిగింది, 300. 32, 34 వచ్చేసి 250 రూపీస్ అండి.
జస్ట్ 250.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి అట్లా. కట్టది.
సో బాగుందండి, ఆఫర్ అయితే మాత్రం బాగుంది. ఇది కూడా క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
సూపర్. అది హోల్సేల్ చెప్తున్నా కదా, ఫోర్ ఆ రేట్ అమ్మే ఉంది ఫస్ట్ లో, కానీ ఇప్పుడు ఆఫర్. ఎదుకోండి అట్లా. ఇది ఎక్సెల్ సైజ్ అండి, 300.
300.
ఆ డిజైన్, ఈ డిజైన్ క్లాత్ సేమ్, డిజైన్ మారుతూ ఉండండి. చిన్నది 250, పెద్దది 300.
300.
త్రీ కలర్ చార్ట్ వస్తుంది.
Okay.
Colour chart కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. క్లాత్ కూడా మంచిదే. 100% గ్యారంటీ అమ్ముకోవచ్చు అండి. క్లాత్ కలర్ మారకపోవడం అలాంటి ఏం ఉండదు. 300 రూపీస్. XL 32, 34, 250 rupees. Designs ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి. మినిమం సెట్ లో ఆరు వస్తే మూడు తీసుకోవాలి.
ఓకే అండి. ఈ colours grey colour, mango yellow and మనకి మెజంతా కలర్. మెజంతా తీద్దామా? మ్యాంగో ఎల్లో తీయండి, మధ్యలో తీయండి.
నెట్ ఐటమ్ ఇది కూడా.
Okay.
ఆ నాగ్పూర్ item.
Nagpur item, netted item.
750 కానీ ఆఫర్ లో 550 రూపీస్.
Only 550 rupees.
L కానీ మామూలుగా డబుల్ ఎక్స్ఎల్ మీద పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే.
550 రూపాయలు.
550 రూపాయలు.
ఫోర్ కలర్స్ వస్తాయి. దీనికి పైన నెట్ సపరేట్ జాకెట్ కోట్ వస్తుంది.
ఓకే, మనకి వచ్చరికి పైన లాంగ్ కోట్ వచ్చింది, మనకి సపరేట్ కోట్ వచ్చింది అనమాట.
లాంగ్ కోట్ వచ్చింది. ప్యాంట్ విత్ చున్నీ.
Four piece set అయితే.
Set 550 rupees only.
550 rupees actually.
Limited stock ఉంది. సైజ్ కూడా బిగ్ సైజే.
అవును.
అంత పెద్ద సైజ్ అంటే 18-20 ఇయర్స్ వాళ్ళకి ఈజీగా వేసుకోవచ్చు.
ఓకే.
సెట్ కి ఫోర్ కలర్స్ వస్తే మినిమం టూ టూ కావాలంటే ఇస్తాం.
టూ కావాలని ఇస్తారు.
ఈ సైజ్ లో సింగిల్.
ఇప్పుడు మన ఆఫర్ ప్రైస్ ఎంతకు వస్తుందండి మన వాళ్ళకి?
ఏమంటే 550 రూపీస్.
550 రూపీస్ వస్తుంది హోల్సేల్ రేట్.
ఓకే.
మినిమం 4 వస్తే కానీ 2 తీసి ఇస్తామండి.
ఎనీ టూ కూడా ఇస్తారనమాట.
అవునండి.
ఇదైతే మాత్రం మనకి ఛాన్స్ ఐటమ్. ఇప్పుడు చూపించిన ఈ చందేరి ఈ లెహంగాస్ నుంచి అన్ని కూడా, ఈ వెస్ట్రన్ ఫ్రాక్స్ ఇవి అన్ని కూడా మీకు ఛాన్స్ ఐటమ్లోనే షేర్ చేశారు.
ఇది గర్ల్స్, నెక్స్ట్ బాయ్స్.
షూర్ అండి.
బాయ్స్ వేర్ కలెక్షన్ చిన్నపిల్లలే 0 సైజ్ నుంచి మన దగ్గర 15-16 ఇయర్స్ వరకు ఉన్నాయండి. హోల్సేల్ ఇది కూడా.
Okay.
Set to set 16, 18, 20, 30, 32, 44, XL అట్లా ఆల్ సైజ్ అవైలబుల్ ఉంది. Pant shirts, separate pant, separate shirts, coat model, all models మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఆల్ మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
కాకపోతే ఓన్లీ ఇప్పుడు కింద వీడియో తీసాం కదా, ఇప్పుడు గర్ల్స్ వేర్, ఇప్పుడు బాయ్స్ వేర్ కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నచ్చితే ప్రజెంట్ అయితే WhatsApp video call and sample పంపించాలంటే మాకు టైం లేదు. సంక్రాంతి తర్వాత వాళ్ళు చెప్పినట్టే మేము చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీడియోలో నచ్చింది మాకు స్క్రీన్ షాట్ పంపించారు అనుకోండి, మేము వాళ్ళకి ఏం ఐటమ్స్ ఏం కావాలంటే పంపిస్తాం శాంపుల్.
ఓకే అండి.
ఇప్పుడైతే మాకు వీడియో కాలింగ్ టైం లేదు.
ఓకే.
145 రూపాయలు. 4 వే లైక్రా ప్యాంట్ వస్తే పైన కోట్ వచ్చింది. 145 rupees.
145 rupees మనకి 16, 18 సైజెస్.
6 piece set వస్తుంది. మినిమం మూడు కూడా ఇస్తామండి. 145 రూపాయలు. 16, 18, 1.5 2 ఇయర్స్ బిలో వేసుకోవచ్చు అండి.
ఓకే. సో 16, 18 చూపించారు.
16, 18 ఇప్పుడు.
Next design. So white and మనకి మంచి వర్క్ వచ్చింది, అంటే కలంకారీ వచ్చింది, సెల్ఫ్ వర్క్ వచ్చింది.
ఇది 20, 22, 24 సైజ్ వస్తాయండి.
22, 20, 150 rupees.
150 rupees, 150 రూపాయలు.
Dhoti స్టైల్ వచ్చింది అనమాట.
ఇందులో చాలా ప్రింట్, ఒక 10 ప్రింట్స్ ఉంటాయండి. చిన్న సైజ్ 16, 18 అయితే 135 రూపీస్, పెద్దది అయితే 150 రూపీస్ అండి. 16, 18 అయితే 135, 20, 22, 24 అయితే 150 రూపాయలు అండి.
అవును, 150 రూపాయలు. 16, 18, 16, 18 అయితే మనకి 135 రూపాయలు పడుతుంది.
డిజైన్స్ ప్రింట్ మారుతాయి.
అలానే మనకి నెక్స్ట్ వచ్చి 20, 22 అయితే మనకి వచ్చరికి 150 రూపాయలు పడుతుంది.
అవునండి,
ఓకే. నెక్స్ట్
135 రూపీస్ ఇందాక చెప్పాము కదండి. అట్లా ప్రింట్ మారుతూ ఉంటుంది.
అంటే అదే మనకి డిజైన్ అనేది, అంటే ఇవన్నీ వైట్ వస్తాయని ఏం లేదు, మనకి వచ్చరికి కలర్స్ మారుతూ ఉంటాయి అనమాట.
కింద
వీటిలో వచ్చి నెంబర్ ఆఫ్ ఒక 10-20 రకాల డిజైన్స్ ఉంటాయి చూడండి. మళ్ళీ వీటిలో కలర్స్ బ్లూ 135 రూపీస్, ఎందుకంటే ఇది 16, 18 కాబట్టి 150 రూపాయలు.
135 రూపీస్. 16, 18 పెద్ద సైజ్ అయితే 150 రూపాయలు. పెద్దది అంటే 20, 22, 24 సైజ్ వస్తుంది. ఇది 16, 18, 135 రూపాయలు.
ఓకే. సో నెక్స్ట్ అండి.
పెద్దలండి, అదే శశంద్రి మోడల్ అండి.
చేసింది ఎవరి గ్రీన్, ఇవి అసలు వస్తూనే ఉంటాయి.
16, 18. ఇది కొత్తగా వచ్చింది 4 వే.
ఓకే.
అంత ముందు బనియన్ క్లాత్ అందరూ అమ్ముతున్నారు. 4 వే లైక్రా క్లాత్ అయిపోయి మళ్ళీ లైటింగ్ వస్తుంది లోపల.
లైటింగ్ కూడా ఉందా?
అవునండి.
ఇవి ఓన్లీ 16, 18 అండి.
ఆ 16, 18, 20, 22, 24 సైజు కూడా మన దగ్గర ఉన్నాయి.
24 వరకు ఉన్నాయి.
24 అంటే 5 ఇయర్స్ బిల్లు సరిపోయింది. ఇది 16, 18 అంటే 2 ఇయర్స్ బిల్లు సరిపోతుంది.
అవునవునవును.
16, 18 త్రీ కలర్స్ వస్తే మీ ఆరు పీస్ కానీ మినిమం మూడు తీసుకోవాలండి.
ఓకే అండి.
2024లో కూడా అట్లాగే. ఇది వచ్చేసి 155 రూపీస్. పెద్దది 175, 170 రూపీస్.
170 రూపాయలు.
155 రూపాయలు చిన్న సైజు. 20 24 వచ్చేసి 170 రూపాయలు.
170 రూపాయలు పెద్ద సైజు.
టూ సైజులు అవైలబుల్ ఉన్నాయి. 16-18 ఇది కూడా. పైన క్యాప్ వస్తుంది. 165 రూపీస్.
165.
165 రూపాయలు.
జీన్స్.
ఈ కోట్ సపరేట్ వస్తుంది.
Separate coat.
Attach కాదు. 165 rupees, 16-18 size. పైన జీన్స్ టైప్ వస్తుంది. మొత్తం సింగిల్ కవర్. మినిమం మూడు పీస్ తీసుకోవాలి.
మూడు పీసులు తీసుకోవాలి.
RFD cloth.
RFD cloth.
16-18.
16-18.
180 rupees, 16-18 size, 180.
180 రూపాయలు. 16-18 RFD fabric. ఇవన్నీ కూడా వన్ అండ్ 180 రూపాయలు.
180 రూపాయలు పడతాయి. Three colours.
Three colours, brick and మనకి మెరూన్.
మినిమం బాక్స్ కి త్రీ కలర్స్ వస్తే మూడు తీసుకోవాలి.
ఓకే అండి.
16-18 నిక్కర్ షర్ట్ అండి. నిక్కర్ కూడా jeans cloth.
T shirt, 3/4 jeans నిక్కరు.
అవునండి, 145 రూపాయలు.
145.
క్లాత్ సూపర్ ఉంటది. హోల్సేల్ 210 బయట ఉంటది. మన దగ్గర 145 రూపాయలు. త్రీ కలర్స్ వస్తాయి. మినిమం మూడు తీసుకోవాలి. బాక్స్ లో ఆరు పీస్ ఉంటాయి.
ఆరు piece.
16-18.
So next అండి.
ఇది 16-18 అండి. షేర్వాణి టైప్ మోడల్ వస్తుంది ఇది. షార్ట్ వస్తుంది కాబట్టి.
Okay okay
180 rupees.
180 rupees.
180 రూపాయలు.
ఏవైనా కూడా మూడు కలర్స్.
జాకెట్ పైన సపరేట్ వస్తుంది.
సపరేట్ వస్తుంది.
లోపల లైనింగ్ క్లాత్ టైప్ వస్తుంది వచ్చింది. 180 rupees only.
Orange ఉంది. 180 రూపీస్ ఓన్లీయా?
అవునండి.
180 నేనండి.
180 రూపాయలు.
ఓకే ఓకే
ఇది పిల్లల దాంట్లో 20 size, 195 rupees. Style పైన four way Lycra T shirt cloth quality మంచి నంబర్ వన్ వస్తుంది. 195 రూపాయలు.
195 రూపాయలు.
20 size, 2.5, 3 years below సరిపోయిందండి. త్రీ కలర్స్ వస్తాయి. సిక్స్ పీస్ లో మూడు తీసుకోవాలి మినిమం.
మినిమం మూడు తీసుకోవాలి.
అవునండి, క్లాత్ సూపర్ ఉంటుంది. జీన్స్ క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
అండి.
ఇది జీన్స్ టైప్, పైన జీన్స్ కోట్ వస్తుంది.
భలే ఉంది.
లోపల వైట్ టీ షర్ట్ వచ్చింది.
బాగుంది.
180 రూపాయలు. 20 టు 30, ఆరు ఆరు size.
20 to 30.
20 అంటే 2 ఇయర్స్ వాళ్ళకి సరిపోయింది. ప్లస్ 30 అంటే 2 to 6 years వరకు సెట్ అండి. 180 రూపాయలు అండి.
180 రూపాయలే.
అవునండి.
బాగుంది. 20 నుంచి 30 సైజా?
కాకపోతే జీన్స్ కలర్ సింగిల్ కలరే వస్తాయి. 20 టు 30.
వైట్ అండ్ జీన్స్ అంతే.
కానీ క్లాత్ సూపర్ ఉంది.
అదే.
రేట్ కూడా చాలా తక్కువ.
చాలా, అవును.
180 రూపాయలు అంటే 350కి ఈజీగా అమ్మచ్చు.
ఈజీగా అమ్మచ్చు.
20 టు 30, 2 టు 6 ఇయర్స్ వరకు సెట్ వస్తుంది. కోట్ మోడల్, కోట్లు మార్కెట్ లో 350, 400 అమ్ముతారు. మన దగ్గర 265 రూపీస్.
265.
265 రూపాయలు. అటాచ్ కాదండి, సపరేట్ కోట్ ఇది. అటాచ్ అనుకుంటారు, రేట్ తక్కువ అని అటాచ్ కాదు.
బాగున్నాయి. డిజైన్స్. డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఈసారి మీరు షేర్ 65 రూపాయలు.
265 రూపాయలు. 20 ఈ బాక్స్ బాక్స్ తీసుకోవాలి, ఎందుకంటే 6 పీస్ 6 6 సైజ్ వస్తాయి. 20, 22, 24, 26, 28, 30, 6 6 సైజ్ పూర్తిగా బాక్స్ తీసుకోవాలి. 265 రూపాయలు.
265 రూపాయలు.
400 ఈజీగా సేల్ చేయవచ్చు.
ఈజీగా, అవును.
ఎందుకంటే కోట్ ఇది జాకెట్ సపరేట్ వస్తుంది.
Separate వస్తుంది.
కాటన్ క్లాత్ షర్ట్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. క్లాత్ సూపర్, క్వాలిటీలో తేడా ఏం లేదండి. 20-30 T shirt RFD cloth, cloth super ఉంటుంది, క్వాలిటీ నెంబర్ 1 అండి. 20 to 30.
Okay.
305, 305 రూపాయలు.
305.
కార్గో జీన్స్ వస్తుంది. జీన్స్ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది. 20 to 30, 305, 305 రూపాయలు. మార్కెట్ లో 365, 400 తక్కువ ఉండదు హోల్సేల్ ప్రైస్. మన దగ్గర 305 రూపాయలు. 3 కలర్స్ వస్తే 6 పీస్ 6 కి 6 తీసుకోవాలి, ఎందుకంటే
ఇవి బాటమ్స్ వేరే కలర్ వచ్చినాయా?
ప్యాంట్ 3 మళ్ళా పైన టీ షర్ట్స్ అలా ఇప్పుడు లేటెస్ట్ గా ఇది సపరేట్ సపరేట్ వస్తాయి.
ఇలా
దీనికి ఇంకొక కలర్స్ వస్తాయండి.
ఓకే, 305 రూపాయలు.
305 రూపాయలు. ప్యాంట్ కూడా కలర్ మారిపోతుంది.
బాగుంది, అదే బాగుంది. అది అంటే బ్లూ కూడా రాలా, బ్లూ రాలా అది కదా, అది
కలర్ బ్లూ అసలు అందరూ చాలా కస్టమర్ హోల్సేల్ కానీ రిటైల్ కానీ అందరూ వద్దంటున్నారు, ఎందుకంటే కలర్ ప్యాంట్ వచ్చింది బాగా.
305.
305 జాయింట్ అండి. ఇది సపరేట్ షర్ట్స్, సపరేట్ ప్యాంట్లు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
3 ఇయర్స్ నుండి 15 ఇయర్స్ దాకా ఉన్నాయండి. ఈ పాప్కార్న్ 3D cloth చాలా వచ్చింది మార్కెట్ లో. 150, 160, 180 చాలా రకాలు ఉంది. సైజ్ బట్టి రేట్లు ఉన్నాయండి.
ఓకే.
మన దగ్గర 130 నుంచి 200 బిలో.
130 నుంచి 200 బిలో.
ఇంకా తక్కువలో కావాలంటే 100 రూపీస్ లో కూడా ఉందండి హాఫ్ హ్యాండ్ షర్ట్స్, అవి సపరేట్ షర్ట్స్. దీంట్లో కింద జీన్స్ ప్యాంట్ కావాలంటే మన దగ్గర జీన్స్ ప్యాంట్ కూడా 180, 190, 200, 220, 220లో ఉన్నాయి. జీన్స్ ప్యాంట్
మరి ఇవి సైజెస్ ఏంటండి యాక్చువల్లీ?
20, 24 వస్తాయి.
20 నుంచి 24 వస్తాయి.
26, 30, ఒక 15 15 తేడా.
ఇప్పుడు ఇది ఒక డిజైన్ ఉంది, అదొక డిజైన్, అలా డిజైన్స్ మారుతాయా?
20-30 డిజైన్స్ ఉంటాయండి. క్లాత్ కూడా ఒకటి క్లాత్ కాదు, ఇది cotton, popcorn, 3D, plain shirts, designs చాలా అవైలబుల్.
ఇంకొక 2-3 చూస్తామండి.
లాస్ట్ మోడల్ పాప్కార్న్ కొబ్బరి లై చర్మ ప్లెయిన్ లా.
సో మనకి ఫైనల్ గా ప్రైస్ వచ్చేసరికి
ప్రైస్ సైజుని బట్టి ఉండండి, ఇప్పుడు క్వాలిటీ క్లాత్ బట్టి ఉంటుంది.
సైజుని బట్టి.
130 నుంచి స్టార్టింగ్. ఇది అయితే మీకు 26, 30, 145 రూపాయలు పడతాయండి.
మామూలుగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ప్రైస్ చెప్పండి చాలు.
130 నుంచి 200.
130 to 200 అయిపోయింది.
హాఫ్ హ్యాండ్ సైజ్ తో 100 రూపాయలు.
100 రూపాయలే. మాకు ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు కవర్ లో ఇలా 6 చూపిస్తున్నారు కదా, ఇందులో ఈ 6 ఏమేమి సైజెస్?
26, 28, 30 ఈ సెట్ మీ దగ్గర ఉన్నాయి. 20, 24 కూడా వస్తే 32, 34, 36, 38 అలా.
ఓకే, ఏదేమైనా 26 నుంచి మనకి 34 వరకు.
ప్యాంట్ షర్ట్లు అలా సెట్ వస్తే ఇది కూడా అంతే సెట్, సెట్ వస్తాయి.
అలానే సెట్ వస్తాయి. ఓకే ఓకే. మనకి వచ్చరికి
డిజైన్స్ కావాలంటే డిజైన్ ఇదిగోండి చూడండి.
ఓకే, ప్లెయిన్లు కూడా ఉంటాయి వీటిల్లో.
ప్లెయిన్, డబల్ పాకెట్స్ ఆ రేట్ లో ఇదిగోండి, ₹130, 20, 24 size.
Okay okay
అట్లా డిజైన్స్ ప్రింట్ మారుతూ ఉంటది. మోడల్స్, క్లాత్ చాలా వెరైటీలు ఉన్నాయి మన దగ్గర. కస్టమర్ ఏది కావాలంటే మనకు ఇది దీనిలో కావాలంటే మేము ఫోటోలు కూడా పంపిస్తాం. ఇది ఈ ఐటమ్ కి అయితే
ఈ ఐటమ్ వరకు మనం పిక్స్ ఇస్తామా?
ఇస్తాం.
ఓకే అండి.
అవి అంతా ఓకే పెట్టిన తర్వాత ఈ ఐటమ్స్ కావాలంటే సైజులు చెప్తే మేము ఫోటోలు జీన్స్.
ఓకే అండి, ఓకే అండి, షూర్. ఆ జీన్స్ ప్యాంట్లు విడిగా అన్నారు కదా?
విడిగా జీన్స్ ప్యాంట్ అండి. ఇది కలర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఒక్క సెట్ లో సిక్స్ సిక్స్ కలర్ అండి. 26, 28, 30 సైజ్. ఇది వచ్చేసి ₹185, 195, 210, 220 రకాలు ఉన్నాయండి. సైజ్ బట్టి రేట్ మారిపోతూ ఉంటుంది. మన దగ్గర మినిమం 160 నుంచి జీన్స్ ఉంటుందండి.
సో జీన్స్లు మనకి విడిగా 160 రూపాయల నుంచి ఉంటాయి, అంతేనండి?
క్లాత్ క్వాలిటీని బట్టి ఉంటుందండి రేటు. అలా డెనిమ్ జీన్స్ కావాలంటే, క్వాలిటీలో కావాలంటే మన దగ్గర టాన్ జీన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. లైట్ టాన్ ఈ అయితే 210, 220 అట్లా అట్లా ఉంటాయండి. మార్కెట్ లో 260, 270 అమ్ముతారు హోల్సేల్. మన దగ్గర 210, 220. ఈ 180, 185 లోనండి. ఆల్ సైజ్ 20 టు 24, 26 టు 30, 32 నుంచి 36 దాకా, 38, 40 పిల్లలే. అంటే 3 ఇయర్స్ నుండి 15 ఇయర్స్ బిలో సైజ్ అవైలబుల్ ఉంది.
15 ఇయర్స్ ఓకే ఓకే
ఈ రెండు షర్ట్స్ ప్యాంట్లు కావాలంటే లాస్ట్ అంతా మోడల్ నచ్చిందంటే ఈ ఫోటోలు పంపించమంటే పంపిస్తాం. అది ఇది ఈ ఐటమ్ వరకు ఆప్షన్ ఉంది.